ఈ ఫ్యాన్స్ ఉన్నారే, ఆనందం వచ్చినా తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు. మొన్నటి వరకు గుప్పెడంత మనసు సీరియల్ గురించి నెట్టింట్లో పెద్ద యుద్ధమే నడిచింది. ఎప్పుడైతే రిషి ముఖేష్ గౌడ సీరియల్లో కనిపించకుండా పోయారో అప్పటి నుంచి అకారణంగా దర్శకుడు కుమార్ పంతంపై నోరు పారేసుకున్నారు రిషి ఫ్యాన్స్. వాళ్ళేమో పర్సనల్ కారణాలతో షూటింగ్కి దూరం అయితే దాని కారణం కూడా అన్నట్టుగా అతన్ని కూడా టార్గెట్ చేశారు.
దర్శ
ఇదెక్కడ గొడవరా బాబు, నేను కూడా మీలాగే రిషి రీఎంట్రీ ఇవ్వాలనే కోరుకుంటున్నానని దర్శకుడు కుమార్ పంతం చెప్తున్నా రిషి ఫ్యాన్స్ అయితే అస్సలు తగ్గలేదు. గుప్పెడంత మనసు అంటే రిషి, రిషి అంటే గుప్పెడంత మనసు. అలాంటిది అతను లేకుండా సీరియల్ చేస్తున్నాను రిషి ఫ్యాన్స్ ఆవేదనతో దర్శకుడిని మాత్రం టార్గెట్ చేశారు. మొత్తానికి ఏదైతేనే ముఖేష్ గౌడ రీ ఎంట్రీ ఇచ్చేశారు. అతను రిషినా లేదా అంటే రంగానా అన్న సెకండరీ, కానీ ఎవరి కోసం అయితే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారో అతనే తిరిగి వచ్చేయడంతో రిషి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు. అంతేకాదు దర్శకుడు కుమార్ పంతం గారికి చాలా థ్యాంక్స్లు కూడా చెప్పారు. గుప్పెడంత మనసు దర్శకుడు కుమార్ పంతం, హీరోయిన్ రక్షాగౌడ, హీరో ముఖేష్ గౌడ మధ్య ఇంతకుముందు ఎలాంటి బాండింగ్ ఎలాంటి బాండింగ్ అయితే ఉండేది, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుందనడానికి వీరి తాజా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ నిదర్శనం. శుక్రవారం నాటి ఎపిసోడ్లో వసుధార విశ్వరూపం చూపించింది. పాండు గ్యాంగ్ తనని కిడ్నాప్ చేయడంతో వాళ్ళపై తిరగబడి వేర కుమ్ముడు కుమ్మేసింది. మొత్తాన్ని దర్శకుడైతే రక్షు అదరగొట్టేసావు, నీ హార్డ్ వర్క్ చప్పట్లంటూ రక్షాగౌడ యాక్షన్ ఎపిసోడ్ తెగ పొగుడుతూ షూటింగ్ లొకేషన్లో వీడియోని షేర్ చేశారు. ఇలా తన ఫైట్ సీన్ పొగుడుతూ దర్శకుడు పోస్ట్ పెట్టడంతో దానిపై రక్షాగౌడ స్పందిస్తూ thank you sir, ఈ క్రెడిట్ మొత్తం మీదే అని రిప్లై ఇచ్చింది. అయితే దీనికి మన రిషి ముఖేష్ గౌడ కామెంట్లపై స్పందిస్తూ సార్ నేను అని ఫన్నీగా కామెంట్ పెట్టారు. నిజానికి శుక్రవారం నాటి ఈ యాక్షన్ ఎపిసోడ్లో వసుధారతో వేరే లెవెల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే దానికి కారణం రిషినే. కొట్టు వస్తారా కొట్టు, లేదంటే వాళ్ళ చేతిలో చచ్చిపో అంటూ ఓ రేంజ్లో డైలాగ్ చెప్తూ వసుధారలో విజయశాంతిని బయటకు తెచ్చాడు రంగా. మొత్తానికి ఏదేమైతేనే వీరంతా మళ్ళీ ఫామ్లోకి వచ్చారు. మిమ్మల్ని ఇలా చూస్తుంటే సంతోషంగా ఉంది. కుమార్ పంతం సార్, మా రిషి వసుధారని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము ఫుల్ హ్యాపీ అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.